ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మీరు చూడొచ్చు, ఉద్యోగులకు సంబంధించిన అనమాట బోధన సిబ్బంది పదవీ విరమణ వయోపరిమితి పెంచాలని చెప్పేసి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. తెలంగాణలోని విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న బోధనా సిబ్బంది పదవీ విరమణ వయోపరిమితిని పెంచాలని రాష్ట్ర వ్యవసాయ శాస్త్రవేత్తల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. సంఘం అధ్యక్షుడు విద్యాసాగర్ సోమవారం వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మాట్లాడుతూ వయోపరిమితి పెంచడంతో వర్సిటీల్లో మనకి ప్రమాణాలు పెరుగుతాయని పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఏదైతే తెలంగాణలో ఇతర ఉద్యోగులకు సంబంధించి వయోపరిమితి అయితే పెంచారో అలాగే ఇవి ఉద్యోగులకి కూడా వయోపరిమితి పెంపుకు సంబంధించి ఉండాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వినతి అయితే చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది, పనిచేస్తుందని చెప్పేసి అంటున్నారు. సో వీరికి కూడా పదవి విరమణ వయసు అయితే పెరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తెలంగాణలో ఈ ఉద్యోగులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.